కూతురు జీవితాన్ని ఓ వ్యక్తి నాశనం చేస్తున్నాడని ఓ తండ్రి కిరాతకంగా మారాడు. కూతురుతోనే ఆ వ్యక్తికి ఫోన్ చేసి ట్రాప్ చేసి చంపేశాడు. ఆ తర్వాత మృతదేహాన్ని పెట్రోల్ పోసి నిప్పంటించాడు. సరిగ్గా కాలకపోయేసరికి ముక్కలు ముక్కలుగా నరికి గుట్టలో పడేశాడు. Sangreddy జిల్లాలో జరిగిన ఈ కిరాతక హత్య కలకలం రేపింది.
ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు దశరథ్. ఇరవై ఆరేళ్ల దశరథ్ను అత్యంత కిరాతకంగా చంపి మృతదేహాన్ని Sangreddy జిల్లా మెగ్యానాయక్ తండాలో కాల్చేశాడు ఓ కూతురి తండ్రి. డెడ్ బాడీని ముక్కలుగా కోసి ఈదుల్ తండా శివారులోని అటవీ ప్రాంతంలో పడేశాడు. Sangreddy జిల్లాలో జరిగిన ఈ హత్య రామచందర్ తండా, మెగ్యానాయక్ తండా, ఈదుల్ తండాల్లో కలకలం రేపింది. దశరథ్ స్వస్థలం Sangreddy జిల్లా నిజాంపేట మండలం రామచంద్ర తండా. పెళ్లై ఇద్దరు పిల్లలు ఉన్న దశరథ్ సంగారెడ్డిలో ఉంటూ ఫసల్వాది గ్రామ శివారులోని షుగర్ ఫ్యాక్టరీలో లారీ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఇతనికి ఇటీవల మెగ్యానాయక్ తండాకు చెందిన తొమ్మిదో తరగతి చదువుతున్న బాలికతో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. బాలిక మొగుడంపల్లిలోని ఓ గురుకులంలో చదువుతుండగా అప్పుడప్పుడు ఆమె వద్దకు వెళ్లొస్తుండేవాడు దశరథ్. ఈ విషయం బాలిక తండ్రి గోపాల్కి తెలియడంతో కూతుర్ని దశరథ్ని మందలించాడు. మళ్లీ ఇద్దరూ కలుసుకోకూడదని హెచ్చరించాడు. దీంతో కొన్ని రోజులు బాలిక దశరథ్ మాట్లాడుకోలేదు. అయితే ఈ నెల పన్నెండున దశరథ్ సంగారెడ్డి నుంచి సొంతూరుకని వెళ్లాడు. కానీ ఇంటికి రాకపోవడంతో ఇతని భార్య సంగారెడ్డి రూరల్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. దశరథ్ మిస్సింగ్ కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తుండగా ఈ నెల పదిహేనున నారాయణ్ ఖేడ్ పోలీసుల ఎదుట గోపాల్ లొంగిపోయాడు. దశరథ్ని తానే హత్య చేశానని ఒప్పుకున్నాడు. దీంతో పోలీసులు వెంటనే గోపాల్ను సంగారెడ్డి రూరల్ పోలీస్ స్టేషన్కు తరలించారు. గోపాల్ లొంగిపోయిన విషయం దశరథ్ కుటుంబ సభ్యులకు తెలియడంతో వారంతా రోడ్డుపై బైఠాయించారు. గోపాల్ని తమకు అప్పగించాలంటూ ధర్నా చేశారు. అయితే తన కూతురుతో సన్నిహితంగా ఉంటున్నాడన్న కారణంగానే హత్య చేశానన్న గోపాల్ దశరథ్ మృతదేహం ఎక్కడుందో చెప్పలేదు. మెగ్యానాయక్ తండా శివారులో పదిహేనవ తేదీ రాత్రి వరకు వెతికినా డెడ్ బాడీ కనిపించకపోవడంతో గాలింపు చర్యలు ఆపేశారు. ఆ తర్వాతి రోజు పోలీసులు తమదైన స్టైల్లో ప్రశ్నించేసరికి బండారం బయటపెట్టాడు గోపాల్. దశరథ్కు తన కుమార్తెతోనే ఫోన్ చేయించి ట్రాప్ చేశాడు గోపాల్. దశరథ్ వచ్చిన వెంటనే గోపాల్తో పాటు మరో వ్యక్తి వాగ్వాదానికి దిగారు. దీంతో కాసేపు తోపులాట జరిగింది. పెళ్లైన వాడివి మా కుమార్తె జీవితాన్ని ఎందుకు నాశనం చేస్తున్నావంటూ గోపాల్ దంపతులు బండరాయితో దశరథ్ను కొట్టి చంపారు. ఆ తరువాత శవాన్ని సమీపంలోని అటవీ ప్రాంతంలోకి తీసుకెళ్లి పడేశారు. దశరథ్ బైక్లో నుంచి పెట్రోల్ తీసి మృతదేహంతో పాటు బైక్కి కూడా నిప్పు పెట్టాడు గోపాల్. మృతదేహం పూర్తిగా కాలకపోవడంతో ముక్కలు ముక్కలుగా నరికాడు. వాటిని ఓ బస్తాలో వేసుకుని ఈదుల్ తండా శివారు అటవీ ప్రాంతంలో ఓ గుట్టలో పడేశాడు. ఇవన్నీ గోపాల్ చెప్పేసరికి వెంటనే మెగ్యానాయక్ తండా, ఈదుల్ తండా శివారులోని అటవీ ప్రాంతానికి వెళ్లారు పోలీసులు. దశరథ్ శరీర అవయవాలు సేకరించి పోస్టుమార్టం పూర్తి చేయించారు. ఆ తరువాత కుటుంబ సభ్యులకు మృతదేహాన్ని అప్పజెప్పారు. తన భర్తని హత్య చేసిన గోపాల్ కుటుంబాన్ని కఠినంగా శిక్షించాలని దశరథ్ భార్య డిమాండ్ చేస్తోంది. దశరథ్ హత్యతో మెగ్యానాయక్ తండాలో ఘర్షణ జరిగే అవకాశం ఉండడంతో పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేశారు.